మజ్జిగ తాగండి, కానీ పాలు మాత్రం తాగకండి. 1 లీటర్ పాలల్లో కాల్షియం ఎంత ఉంది?
హార్మోన్ ఇంజెక్టెడ్ పాలు తాగడం వల్ల పిల్లల్లో హార్మోనల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని కొంతమంది అంటున్నారు. అసలు పాలే అవాయిడ్ చేయమని ఇంకొంతమంది అంటున్నారు. మరి పాలు ఇవ్వకపోతే కాల్షియం ఎట్లా వస్తుంది పిల్లలకి? ఈ మాట విని కంగారు పడ్డం మానేసి నేను చెప్పే ఈ విషయాలన్నీ మీరైతే ఫాలో అయిపోండి, ఓకేనా? Hello my dear ladies, welcome to my channel Ossomlife with Asmayakub. నాలాగే మీ అందరికీ కూడా ఇవే డౌట్స్ వస్తున్నాయి కదా, మరి పాలు ఇవ్వకపోతే పిల్లలకి కాల్షియం ఎట్లాగా, then calcium లేకుండా గ్రోయింగ్ కిడ్స్కి వాళ్ళ బోన్స్ స్ట్రాంగ్గా ఎలా ఉంటాయి అని చాలా డౌట్స్ అయితే నాకు కూడా వచ్చాయి. అయితే why only milk? Highest calcium sources other than milk ఏంటో తెలుసుకోవాలి అంటే నాతో పాటు నా స్నాక్ టైంలో మీరు కూడా జాయిన్ అయిపోండి. ఎస్, మా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోయింది. వర్క్లో ఉన్న మా వారికి చాయ్ టైం కూడా అయిపోయింది. సో నేనైతే స్నాక్స్ ప్రిపేర్ చేస్తూ మీతో ఈ డిస్కషన్ అయితే చేస్తాను, ఓకేనా?
కాల్షియం కాల్షియం కాల్షియం, పాలు తాగితే కాల్షియం అంటున్నారు. 980 మిల్లీగ్రాములు దొరుకుతుంది 1 లీటరు పాలు తాగితే.
అండ్ ఈవెన్ ఆ 900 గ్రామ్స్ ఆఫ్ కాల్షియం కూడా మనకి అబ్జార్బ్ అవ్వడానికి వైటమిన్ డి అయితే కావాలి. వైటమిన్ డి లేకపోతే పాలు తాగడం వేస్ట్ అంటారు. మరి అలాంటప్పుడు ఈజీగా కాల్షియం బాడీలోకి అబ్జార్బ్ అవ్వాలి అండ్ పాల కంటే కాల్షియం లెవెల్స్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ ఏంటో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్లీ నేను కాల్షియం రిచ్ ఫుడ్స్లో వెజిటేరియన్ ఫుడ్స్ ఏమున్నాయో మీతో డిస్కస్ చేస్తాను. సో ఫస్ట్ వన్ అయితే మనందరికీ తెలిసిన నువ్వులు. దీని గురించి అయితే నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. 100 ml of మిల్క్లో 125 mg calcium ఉంటే 100 గ్రామ్స్ నువ్వుల్లో 975 mg of calcium ఉంటుంది. అంటే పాల కంటే 8 రెట్లు ఎక్కువ కాల్షియం ఉంటుంది. కాల్షియంతో పాటు మ్యాంగనీస్, మెగ్నీషియం, జింక్ ఇలాంటి మినరల్స్ కూడా ఉండడం వల్ల కాల్షియం అబ్జార్ప్షన్ అనేది చాలా ఫాస్ట్గా అండ్ మంచిగా కూడా అవుతుంది. దీన్ని ఫుడ్లో ఎలా ఇంక్లూడ్ చేయాలో మీ అందరికీ ఆల్రెడీ బాగానే తెలుసుంటుంది. ఇలాంటి నువ్వుల పట్టీని మనం బయట తీసుకోవచ్చు, అది మనం పిల్లలకి స్నాక్లో ఇంక్లూడ్ చేయొచ్చు, లేదా ఇలా నువ్వుల లడ్డు చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ మనం నువ్వుల పౌడర్ చేసుకొని దాన్ని మనం కర్రీస్లో కూడా యూస్ చేస్తూ ఉండొచ్చు. కానీ నువ్వులు కొంచెం వేడంటారు. సో నువ్వులు పడని వాళ్ళు ఏం తినచ్చు అంటే ఇలా పల్లి చిక్కీలో ఇంక్లూడ్ అయిన రాజ్గిరా సీడ్స్ని, వీటినే అమరాంత్ సీడ్స్ అని కూడా అంటారు. 100 గ్రామ్స్ ఆఫ్ రాజ్గిరా సీడ్స్లో 340 mg of calcium అయితే ఉంటుంది. అండ్ ఈ రాజ్గిరా సీడ్స్లో 9 ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ అయితే ఉంటాయి and best source of protein అని చెప్పచ్చు కీన్వాతో కంపేర్ చేస్తే. సో నేను దీని గురించి అయితే నేను లాస్ట్ టైం ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. ఎస్, కీన్వా కంటే కూడా ఇది best source of protein and also 10 times iron content అనేది కీన్వా కంటే ఎక్కువ ఉంటుంది. చిక్కీలో అయితే కొంచెం light quantity of rajgira seeds ఉంటాయి. అదే ఇలా ఓన్లీ రాజ్గిరా చిక్కీస్ మనం తెచ్చుకున్నామంటే మనకి రాజ్గిరా కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇంట్లో మనం ఏమి రెసిపీస్ చేయలేము అనుకున్న వాళ్ళకి సింపుల్గా అయితే ఈ చిక్కీస్ ఫామ్లో రాజగిరా సీడ్స్ కానీ నువ్వులు కానీ మనం పిల్లలకి స్నాక్ లాగా పెట్టేయచ్చు. ఇంకా next highest source of calcium వచ్చేసి హార్స్ గ్రామ్. మన వాళ్ళకి ఉలవలు అంటే బాగా తెలుస్తుంది. 100 గ్రామ్స్ హార్స్ గ్రామ్లో 300 mg of calcium అయితే ఉంటుంది. నార్మల్గా కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి calcium rich foods తింటే అవి ఇంకొంచెం ఎక్కువ అవుతాయి అంటారు. కానీ ఈ ఉలవలు కిడ్నీ స్టోన్స్కి న్యాచురల్ రెమెడీగా పనిచేస్తాయి. సో దీంతో రెసిపీస్ అంటే ఉలవచారు ఒకటే మనకి తెలుసు కదా, కానీ మనం నార్మల్ రెగ్యులర్ కందిపప్పుతో ఎలాగైతే పప్పు చేస్తూ ఉంటామో దీంతో కూడా మనం పప్పు అనేది చేస్తూ ఉండొచ్చు. ఆర్ ఎల్స్ మనం వీటిని నానబెట్టి స్ప్రౌట్స్ లాగా కూడా చేసుకొని తినొచ్చు. చలో, మా హస్బెండ్ కోసం చాయ్ అయితే రెడీ అయిపోయింది.
తనకి
టీ ఇచ్చేసి next highest source of calcium ఏంటో డిస్కస్ చేసేద్దాం. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి మనందరికీ తెలిసిన రాగి పిండి. దీన్ని ఫింగర్ మిల్లెట్ అని కూడా అంటారు. 100 గ్రామ్స్ ఆఫ్ రాగి పిండిలో 330 mg of calcium అయితే ఉంటుంది. అండ్ ఆల్సో దీనిలో ఐరన్ అండ్ పొటాషియం కూడా మంచిగా ఉంటాయి కాబట్టి మనకి బీపీ కూడా రెగ్యులేట్ అవుతుంది. సో దీన్ని నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు మీకు. రాగి దోశ, రాగి ఇడ్లీ ఆర్ఎల్స్ రాగి రోటీ అండ్ జావ కూడా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి చూనా. పేరేంటో కొత్తగా ఉంది, ఇదేదో కొత్త ప్రోడక్ట్ అని అయితే అనుకోకండి. ఇది మన అమ్మమ్మలు నానమ్మలు అప్పట్లో వాళ్ళు ఆకుకి రాసుకునే సున్నం అన్నమాట. ఒక చిటికెడు చూనాని పెరుగులో కానీ మజ్జిగలో కానీ కలిపి ఇచ్చామంటే పిల్లలకి ఒక టాబ్లెట్ వేసుకున్నంత కాల్షియం అయితే అందుతుంది. లేదు మనం వాటర్లో కూడా తీసుకోవచ్చు, కానీ పెరుగు ఆర్ మజ్జిగ అయితే దీని అబ్జార్ప్షన్ అనేది చాలా బాగా ఉంటుంది. సో నెక్స్ట్ టైం పాలు ఇవ్వట్లేదా మీ పిల్లలకి అని ఎవరైనా అడిగితే ఈ వీడియోనైతే ఒకసారి చూపించేసేయండి. సో ఈ హార్మోన్ ఇంజెక్టెడ్ మిల్క్ గురించి డౌట్ఫుల్గా పిల్లలకి ఇస్తూ మనం టెన్షన్ పడే కంటే ఈ ప్రోడక్ట్స్ అన్నిటినీ మనం రెగ్యులర్ బేస్డ్ యూస్ చేస్తూ ఉంటే పాల కంటే ఎక్కువ కాల్షియం అయితే మనం పిల్లలకి ఇచ్చిన వాళ్ళం అవుతాం. యా, నేనైతే ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి పిల్లలకి పాలు ఇవ్వడం అయితే ఆపేశాను. ఎందుకంటే రెగ్యులర్గా మేము పిల్లలకైతే నువ్వుల పట్టి కానీ లేదు రాజగిర చికెన్ కానీ వాళ్ళకి ఇస్తూ ఉంటాను. అండ్ ఆల్సో రాగి పిండితో మనం జావ అయితే చేస్తూనే ఉంటాం, అది మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఇంకా ఈ హార్స్ గ్రామ్ ఏంటంటే నేను చాలా తక్కువగా ఇంక్లూడ్ చేస్తాను, బట్ స్టిల్ స్ప్రౌట్స్లో అయితే యాడ్ చేస్తుంటాను. సో కుదిరితే ఇంట్లోనే మంచిగా నువ్వుల లడ్డు, పల్లీ చిక్కీ, ఆరల్స్ ఈ రాజగిరాస్తో ఇంకేదైనా రెసిపీస్ మీరు ట్రై చేస్తూ ఉండండి. లేదు అంటే కనుక మీకంత టైం ఉండదంటే ఇట్లాంటివన్నీ తీసుకొచ్చి మీరు స్నాక్స్లో అయితే ఇంక్లూడ్ చేస్తుండండి. ఇంకా వీటితో పాటు కొన్ని ఆకుకూరలు లైక్ పాలకూర, మెంతుకూర, క్యాబేజ్, బ్రాకలీ వీటన్నిటిలో మంచి కాల్షియం లెవెల్స్ అయితే ఉంటాయి. సరే, అయితే ఇంకా మా పిల్లలకి స్నాక్స్ చేసే టైం అయితే అయిపోయింది. వీటితో పాటు నేను కొంచెం ఒక హాట్ ఐటమ్ అయితే చేస్తున్నాను. సో మీరైతే ఈ వీడియోని అందరికీ షేర్ చేసేయండి, ఓకేనా? మీరు నాతో అగ్రి అయితే కనుక నాకైతే కామెంట్స్లో షేర్ చేసేయండి. Stay tune with me for more updates.